తులారాశి వారికి ఈ మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. తులారాశి వారికి ముఖ్యంగా బృహస్పతి భాగ్యంలో అనుకూలంగా సంచరించింది. అలాగే తులారాశి వారికి కేతువు రాహువు కూడా లాభస్థానంలో కేతువు, పంచమంలో రాహు అనుకూలంగా సంచరించడం. అలాగే తులారాశి వారికి శని ఆరో స్థానంలో అనుకూలంగా వ్యవహరించడం చేత ఈ మాసం అద్భుతమైనటువంటి స్థితి కనపడుతోంది. రవి బుధ శుక్రుల యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల కూడా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకి పని ఒత్తిడి తగ్గుతుంది. ప్రమోషన్లు వంటివి కలిసి వస్తాయి. అలాగే ఉద్యోగస్తులకు ఒక గుర్తింపు ఏర్పడుతుంది. తులారాశి వ్యాపారస్తులకి ఇది అద్భుతమైన సమయం. ఈ మాసం మీకు వ్యాపార పరంగా లాభదాయకంగా ఉండబోతుంది. తులారాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. తులారాశి రాజకీయ నాయకులకు అద్భుతమైన సమయం. తులారాశి స్త్రీలకి శుభ ఫలితాలని, ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని మీరు పొందుతారు. తులారాశి విద్యార్థులకి శుభ ఫలితాలు ఉండబోతున్నాయి. మొత్తం మీద తులారాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ మాసం అన్ని విధాలుగా కలిసి రాబోతుందని సూచిస్తూ, గత కొంతకాలంగా ఏవైతే గొడవలు, ఇబ్బందులు అంటూ ఉన్నాయో అవన్నిటి నుంచి బయటకు వస్తారు. సమాజంలో మీకు కీర్తి వంటివి కలుగుతాయి. తులారాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ సమయంలో మీరు పొందాలి అంటే లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే కనకధారా స్తోత్రం వంటి స్తోత్రాలని పారాయణం చేయండి.